কেন তাই বল না মিতন কত আমলা কত নামা কেন বাবা লাভ कंटिन्यू না বন্ড চলি রাতে ভাই মোরা নুন సిలిండర్ పగిపోయింది అబ్బా సిలిండర్ తీసుకుంటాం సామాన్లు తీసుకుంటా అంటే కూడా సామాన్ తీసుకుంటా కూడా లేదు మూడు భాల్లో పోలీసు వచ్చాడు సార్ అసలు ఇతర మంచాలి సామాన్

મતાકરણ કટ્યા દીધું હા ભાઈ પાંડા કીને નહી ઉન સાડા પાંડા કીને ને પાંડા ને લેપા ને મેલેગા જરગા ને કી લેપી તો મુંધે ગણું ઉંધા રું અમોને આટલા હોમો ఇగో ఇ కరెంట్ మీటర్ ఉంది ఇంటికి నల్ల ఇచ్చినాము స్తంభాలు ఇచ్చినాము లైట్లు ఇచ్చినాము దాన్ని తీసి రోడ్ వేస్తాము రోడ్ వేసినాము లైట్లు ఇచ్చినాము నీళ్ళు ఇచ్చినాము కరెంట్ మీటర్ ఇచ్చినాము కరెంట్ మీటర్ కడుతుంది ట్యాక్స్ కడుతుంది ఇంత దేవుడు సార్ ఇవ్వమ్మా నువ్వు భయపడకు ఈ నష్ట పరిహారం చెల్లించాలి వాళ్ళే చెల్లించాలి మీరు ఇక్కడే ఉండండి మీరు ఇక్కడే ఉండండి మీకేం వేరే లేదు కదా మీరు ఇక్కడనే ఉండండి ప్రభుత్వాన్ని కట్టాలి లేదంటే మళ్ళీ మేము వస్తాం కట్టిస్తాం కట్టుకున్నాను సార్ చెప్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు సార్ పట్ట ఎక్కడ ఎట్టు ఉండొచ్చింది అని చెప్తున్నారు సార్ చెల్లపోతే మీరు పట్ట చెప్పండి పేదలే కదా లేదంటే మీరే గవర్నమెంట్ ఇంకో పట్ట మీ ఫోటోలు పెట్టి மாறல் மாத்தலாம் சலார் எல்லாரும்